హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, ప్రస్తుతానికైతే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎందుకు ప్రస్తుతానికి బాగున్నానని చెప్పానంటే చెప్తాను అది కూడా. ఇందాక వీడియోస్ చూస్తూ ఉంటే అరే డైలీ మనం వీడియోస్ పెట్టట్లేదే, మన సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, వాళ్ళేమో మీరు ఇలా చేయండి, ఆయిల్ పెట్టుకునేది చేయండి అని చెప్తున్నారు. అందుకోసం నేనైతే ఈరోజు వీడియో చేద్దామని అయితే ఒక చిన్న వ్లాగ్ అనమాట చేస్తున్నాను. పూజ అయితే మొత్తం పని అయితే అయిపోయింది, ఇంకా పూజ కూడా చేసేసాను. ఏంటి అవతారం అలా ఉందని అనుకోకండి, వంట అయితే వంట చేస్తున్నాను అనమాట. అమ్మ వచ్చింది, పాపం అమ్మకి కూడా అసలు హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు. కాకపోతే అయినా అమ్మ చేస్తుంది, ఎంతైనా ఇంకా చేయాలి కదా, తప్పదండి. ఏంటి పూజ చేశానంటుంది, ఆ అవతారం ఏంటి ఎలా ఉంది అనుకోకండి. పూజ అయితే చేసేసాను, కాకపోతే రెడీ అవ్వడానికి ఒళ్ళు బద్ధకం అనమాట నాకు. పూజ చేసేటప్పుడు కొంచెం కుంకుమ పెట్టుకొని నేను పూజ చేసేస్తాను అనమాట. స్నానం చేయగానే అవి పూసుకుందాం, ఏం పూసుకుందాం, రెడీ అవుదాం అవి ఉండదు. ఏదైనా శుక్రవారం అలా అయినప్పుడైతేనే రెడీ అవ్వాలనిపిస్తుంది నాకు. ఎక్కడికైనా ఫంక్షన్స్ ఉన్న ఫంక్షన్స్కి కూడా అంత హెవీ ఏం రెడీ అవ్వాలనిపించదు నాకేం ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఏం చేస్తున్నామంటే నిన్న సొరకాయ ఉంది, ఇంకా అలానే పప్పు, సొరకాయ పప్పు అనమాట, ఆకుకూర తాలింపు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి, వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీకే కదా. మధ్య అంతా టెన్త్ ఎగ్జామ్స్ వల్ల వన్ నుంచి ఫైవ్ దాకా ఉండిందనమాట. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకే కదా. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, నేను స్టార్టింగ్ వీడియో తీస్తున్నప్పుడు అమ్మకైతే తెలీదు. అమ్మ చాలాసార్లు వీడియోస్లో వచ్చింది, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసాను, తెలీదు నేను ఇప్పుడు వీడియో తీస్తున్న విషయం అయితే. నెక్స్ట్ వచ్చేసి పాపం అమ్మకు కూడా హెల్త్ బాగాలేదా, సరేలే నాలుగు రోజులు వచ్చి ఉందాం, మా చెల్లి దగ్గర ఉండింది, తర్వాత నా దగ్గర నాలుగు రోజులు వచ్చి ఉందాం అనుకునేసరికి నాకు హెల్త్ బాగాలేకుండా ఉంటుంది. ఇంకా పాపం అమ్మకి నేను చేసి పెట్టాల్సింది పోయి పాపం అమ్మే నాకు చేస్తుంది. హెల్త్ బాగాలేకపోయినా కూడా ఎంతైనా మనకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉన్నా కూడా అమ్మ వాళ్ళ దగ్గర మనమైతే చిన్న పిల్లలమే కదండి. నెక్స్ట్ అయితే అమ్మ సొరకాయ పప్పు చేసేసింది, ఇంకా ఆకుకూర ఫ్రై ఉండి ఇంకా ఆకుకూర తాలింపు నువ్వే చేసుకోమ్మా అని చెప్పింది. <laughs> ఎందుకంటే అమ్మ ఏంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఎంతైనా ఏజ్ అయిపోతున్నప్పుడు కూడా కొంతమందికి అమ్మకి ఆ తలనొప్పి, మైగ్రేను అవన్నీ ఉండడం వల్ల, ఆలోచించడం వల్ల, వాటి వల్ల అంతా అమ్మకి కొంచెం ఇదైపోతుంది అనమాట, మర్చిపోతుంది, ఉప్పు ఎక్కువ వేసేస్తుంది. అందుకోసం నువ్వు చేసుకో ఆ తాలింపు అని చెప్పింది. మా అమ్మ వంటలు అంటే బన్నీ వాళ్ళకి చాలా ఇష్టం. అమ్మమ్మ చేసినట్టు చేయవు నువ్వు అసలు అని చెప్పి అంటారనమాట. అమ్మ పిల్లలకి మెత్తగా వండుతుంది అన్నము, వాళ్ళు అలా అయితేనే బాగా రసంలో కానీ పెరుగన్నంలోకి కానీ బాగా ఇష్టంగా తింటారనమాట. అమ్మమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హాలిడేస్లో అమ్మమ్మ బాగా చేసి పెడుతుంది. నువ్వేంటి మమ్మీ ఇలా వండుతావు అన్న, మా ఆయనకి సంగటి సంగటిగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. తనేమో సంగటి అయిపోయింది అంటారు, వీళ్ళకేమో అట్లా ఉంటే ఇష్టం. మా అమ్మ అట్లా చేసి పెడుతుంది అనమాట. అంటే మా అమ్మ చల్లగా కూడా వండదు, వేడివేడిగా పెట్టేస్తుంది పిల్లలకి, వాళ్ళకి అలా ఇష్టం అనమాట. నేనంటే కొంచెం మనకి మెత్తగా ఉంటే నచ్చదు కాబట్టి పలుకులు పలుకులుగా ఉండాలి కాబట్టి, అదే కొంచెం పొడి పొడిగా అన్నం ఉండాలి కాబట్టి మనకి అలా కొంతమందికి అలా నచ్చుతుంది. కొంచెం కొంతమంది ఏంటంటే సంగటిలాగా తింటారు అనమాట. వీళ్ళకి అలా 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 అలవాటు అయిపోయింది అమ్మ దగ్గర. ఇంకా మేమిద్దరం అయితే ఒక విషయం గమనించారని మా అమ్మ నన్ను తిడుతుంది. ఎందుకంటే అది నాకు చాలా భయం, ఆ తాలింపు గింజలు వేసేటప్పుడు నూనె ఎక్కడ పైన పడుతుందో, ఎక్కడ ఎగరుతాయో, ఆ చిటపట అంటద్దో ఎండుమిరపకాయలు అని చెప్పేసి నాకు భయం అనమాట. మా అమ్మ ఉందనే కాదు, నేను నార్మల్గా నేను ఒక్కదాన్ని ఉన్నా కూడా అట్లా అంట. మా ఆయన ఎప్పుడైనా చూసినప్పుడైతే నువ్వు అసలు వంటల దగ్గరికి వెళ్ళ, నువ్వు అసలు గ్యాస్ దగ్గరికి వెళ్ళకు అంటే తిడతాడు అనమాట నార్మల్గా ఊరికే అట్లా తమాషకి. అట్లనే ఇప్పుడు మా అమ్మ కూడా అమ్మో ఏంది అది పైన పడుతుందే, ఎందుకు పడదు పడదులే అని అని చెప్పేసి అంటుందన్నమాట మా అమ్మ. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాం మేమైతే. వంట అయితే వంట కూడా అయిపోయింది, నేను పప్పు అయిపోయింది, ఇంకా అదే బియ్యం కడిగి పెట్టేసేసాను, ఆకుకూర ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయి వాషింగ్ మిషన్లో. ఇంకా పిల్లలు అయిపోయింది, మార్నింగే పని అంతా అయిపోయింది. అమ్మ ఉంది కాబట్టి నాకు కొంచెం హెల్ప్ అండి. పాపం అంత అమ్మకి బాగాలేకపోయినా కూడా చేస్తూ ఉంటుంది, వద్దని చెప్పినా కూడా చేస్తూ ఉంటుంది. అమ్మకైతే ఫీవర్ అని చెప్పేసి వచ్చిందనమాట. నాలుగు రోజులు ఇక్కడ ఉందాం, మా చెల్లి దగ్గర ఉండింది నాలుగు రోజులు. ఎంతైనా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే నాలుగు రోజులు అక్కడ, నాలుగు రోజులు ఇక్కడ అనమాట. ఇంకెవరు చూసుకుంటారు అమ్మని, మేమేం కాబట్టి మాకు అంటే వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేస్ ఇంకా వీళ్ళని స్కూల్ దగ్గర నుంచి చెప్పాను, మీకేం హెల్త్ బాగాలేదు అని అంటారేమో, దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తానండి. అదైతే మరీ సాడ్ అనమాట. ఈ సంవత్సరం అయితే నాకు ఇలా జరుగుతుంది, ఇలా జరిగిద్ది అని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. అసలు అది చాలా సాడ్ అనమాట. ఎప్పుడూ నాకు అలా జరగలేదు, జరిగింది. అది కూడా ఒక వీడియో చేస్తానమాట. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మొన్న అడిగారు ఏమైంది ఏమైంది ఏమైంది. ఈ యూట్యూబ్లో మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. నేనైతే బట్టలు ఆరేస్తున్నాను బయట, చిన్న తీగల్లా కట్టుకొని. అక్కడ అంటే పాతింటిలాగా ప్లేస్ ఉండదు, అన్నీ లోపలే అనమాట. మనం బయట తిరిగి నేనైతే ఆడ చిమ్మిందే చిమ్ముకొని చేసిందే చేసేదాన్ని. చిన్న పువ్వు పూసిందనమాట. నిన్న నైట్ ఒక పువ్వు పూస్తే ఇక్కడ మాలక్షమ్మ చెట్టు ఉంది, అక్కడికి అమ్మవారికి తీసుకెళ్ళారు బండి వాళ్ళు. ఇంకో అక్కడ ఏం చూపిస్తున్నా అంటే పిల్ల అనమాట. నేను అక్కడ ఉన్నానని అది ఇటు సైడ్కి రావట్లేదు, నేను వెళ్ళిపోతే పాపం అది వెళ్తుంది. దాంతో కొద్దిసేపు ఆడాను అనమాట. అది నేను వెళ్ళిపోయిన తర్వాత గబ్బ గబ్బ పరిగెచ్చింది బయటికి పాపం. దాన్ని అంతసేపు వీడియో చూస్తూ ఉంది, అది ఏం చేస్తుందో ఆపేసింది నన్ను పోని పోనించకుండా అని చెప్పి.
అదంతే.
అవును సన్నీ, మా సన్నీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కనే ఉన్నాడు, అది అంతే అని చెప్తున్నా.
అదంతే.
వీళ్ళకి అలవాటు అనమాట. ఆ పిల్ల ఆంటీ వాళ్ళ పిల్లలు రెండు ఉంటాయి.
తాలింపు కూడా అయితే అయిపోయిందండి. ఏం ఇందాక వీడియోస్ చూస్తూ ఉంటే మా అమ్మ అంటుంది, డైలీ నువ్వు అసలు యూట్యూబ్లో మనీ వస్తుందా నీకు, ఒక్కసారి కదా వచ్చింది అని చెప్తే, మా నేను ఎక్కడ పెడుతున్నానమ్మా, పాపం అందరు అడుగుతున్నారు డైలీ మీరు వీడియోస్ పెట్టండి అంటే, అవునా రోజు పెట్టాలా వీడియోలు అని అని చెప్పి అడిగిందనమాట. అవునమ్మా రోజు వీడియోస్ పెడితేనే మనం లాంగ్ వీడియోస్, మనం ఎక్కడికైనా వెళ్ళింది బయటకు వెళ్ళింది అవన్నీ పెట్టాలమ్మా, అప్పుడే మనకు మనీ పడతాయి. కష్టపడింది ఏది కూడా రాదు కదా, మనము ఎంత కష్టపడి వీడియోస్ చేసి అలా చేస్తేనే మనకు మనీ పడుతుంది, ఊరికే ఎవ్వరు ఇవ్వరు మనకి అని అని చెప్పేసి చెప్పాను అనమాట. అంటే మేము వీడియోస్ చూసుకుంటూ ఉన్నాం ఇందాక. ఇంకా సరేలే ఎలా అయినా వీడియో చేద్దాం, ఎలానో ఇప్పుడు వంట చేయాలి కదా మనము. చాలా రోజులు అంటే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇలానే నా లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. నేనైతే వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంకో విషయం చెప్పాను కదా, నా లైఫ్లో ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. మా విషయం అయితే నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా, ఆ విషయం గురించి కూడా నేనైతే నా వీడియో పెడతాను అనమాట. వీళ్ళు నేనేమో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఒక పక్క అరుస్తున్న ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు ఎడిక్ట్ అయిపోయారు బన్నీ అయితే గేమ్స్ ఆడడానికి ఎగ్జామ్స్ పెట్టుకొని ట్యూషన్స్ ఆపేసేసి ట్యూషన్స్ ఆపేసేసి ఎగ్జామ్స్ పెట్టుకొని ఇంట్లో ఏమి చదువుతాడు, కాకపోతే ట్యూషన్స్కి వెళ్తే కొంచెం ఇదవుతుందేమో అని చెప్పేసి ఉంటే వీళ్ళు అసలు ట్యూషన్స్కి వెళ్ళడమే ఆపేశారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత గేమ్ గేమ్ గేమ్స్ అంతే కదా బన్నీ అంట. బుద్ధుండాల. వాళ్ళు ఎవరైనా చూసారనుకో మీ ఫ్రెండ్స్, బా గగన్ రోజు గేమ్స్ ఆడుతున్నారు అనుకుంటారు. ఎవరో కామెంట్ పెట్టారు, అక్క మీరు ఆయిల్ పెట్టుకునే వీడియో చేయండి అనో ఏదో నాకు సంథింగ్ ఆ కామెంట్ అయితే అర్థం కాలేదు. మీరు ఆయిల్ పెట్ నైట్ నైట్ ఆయిల్ పెట్టుకునే వీడియో చేయండి అని ఏదో. ఈ వీడియో చూస్తుంటే నాకు ఇంకొకసారి మంచిగా కామెంట్ చేయండి, చేస్తాను. నేనైతే ఆయిల్ పెట్టుకునే వీడియో చేయండి అక్క మీరు అని అని చెప్పారేమో అని అనుకుంటున్నాను. ఏంటి కొబ్బరి నూనె చిన్నది ఉంది అనుకోకండి, సరుకులు అయిపోయినాయి అనమాట, అదే సామాన్లు అయిపోయినాయి, అందుకని చిన్నది నేను వెళ్ళి తెచ్చుకొని ఇంకా ఆ డబ్బా ఇంకా ఎలాగ ఇప్పుడు ఎలానో చిన్నది తెచ్చేసేసి వెంటనే పెట్టు. ఆయిల్ అయితే నేను పెట్టుకున్నాను ఆల్రెడీ, మళ్ళీ పెట్టుకుని తలనొప్పి చాలా తలనొప్పి ఉంది అసలు. ఎందుకంటే పొద్దున్నే లేస్తాం కదండి, పొద్దున్నే నాకు నిద్ర ఎండపడి పడుతుంది అనమాట. నైట్ అంతా పడుకున్నా అంటే పొద్దున అవ్వేటప్పుడు నిద్ర బాగా వస్తుంది అనమాట. నేనైతే బాగా కొబ్బరి నూనె పెట్టేసుకొని చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదు, జడ కూడా వేసుకోలేకపోతున్నాను నేను, చేతులు పైకెత్తి. నేను ఆ వీడియో కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది అడిగారు అసలు మీకేమైంది మీకేమైంది. నా బర్త్డే రోజు అలా జరగడం నాకు చాలా ఇది అనిపించింది అసలు, ఎప్పుడూ లేనిది అలా జరిగేసరికి చాలా బాధ వేసింది అనమాట, ఎందుకు ఇలా అయింది ఎందుకు ఇలా అయిందని. కాకపోతే నేనైతే ఇప్పుడు బాగున్నానులేండి, కాకపోతే కొంచెం పెయిన్స్ అనమాట అంతేను.
జడ కూడా వేసుకోలేకపోతే ఇంకా అమ్మే వేస్తుంది రోజు. మీరు అంటారు జడ ఉంటే బాగుంటుంది, నేను చెప్తా జడ ఉంటే బాగుంటుంది, శారీస్ కట్టుకున్నప్పుడు కానీ అలా అన్నప్పుడు బాగుంటుంది, అది నాకు ఇష్టమే. కాకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా సడన్గా ఫంక్షన్స్ ఉన్నా అబ్బా అసలు వేసుకోలేమండి. నేను అసలు పూలు కూడా పెట్టుకోను. మాకు మాకు ఇక్కడ పూల ఆంటీ వస్తుంది. ఆంటీ అంటది, నువ్వు అసలు పూలే పెట్టుకోవు, ఎన్ని మల్లెపూలు కానీ కనకాంబరాలు ఎన్ని తీసుకొస్తా, పాపం బతిమలాడిస్తుంది నాకైతే, పెట్టుకో పెట్టుకో చిన్ని, ఒక్కసారి పెట్టుకో చిన్ని అని అంటది. వద్దా ఆంటీ వద్దా ఆంటీ అని అంటే అయినా కూడా పాపం ఒకరోజైతే కనకాంబరాలు కవర్ ఇచ్చేసి వెళ్ళింది. నేను ఇంకా దాంట్లో మా ఇంట్లో మర్మం ఉంటే దాన్ని వేసుకొని కట్టుకొని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ వస్తుంది కదా, ఆమె చూసి అబ్బాయి ఎంత బాగుందో చూడు, ఇట్లా పెట్టుకోవాలి, జుట్టు లేని వాళ్ళు ఏడేస్తున్నారు పూలు పెట్టుకోవడానికి, నీకు జుట్టు ఉండి కూడా పూలు పెట్టుకోవు, ఎప్పుడు దేవుళ్ళకైనా అని చెప్పేసి అంటే తను బాగా క్లోజ్గా మాట్లాడుతుంది ఆంటీ. ఇక్కడ మా ఇంటి ఇక్కడ ఇప్పుడు ఉండే ఇంట్లో దగ్గర ఆంటీ కూడా పెట్టుకోవచ్చు కదా పూలు, జడ బాగుంది నీకు అని చెప్పేసి. ఏమో నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్రెస్ట్ అని కాదు మెయిన్ పూలు పెట్టుకుని నాకు కంపల్సరీ తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నాలుగు తిట్టించుకొని మనం జడేసేసుకుందాం రండి చూద్దాం. నువ్వు అరవబాక, జడేసేసుకుందాం. మా అమ్మ అయితే తిడుతా జడేస్తా ఉంది. ఉంచు బన్నీ, ఆగు నేను పట్టుకుంటాలే, నువ్వు పట్టుకోవల్లే. ఆ జడ వేసుకుంటా ఉన్నాం అనమాట. నూనె పెట్టేసుకొని జడేసుకుంటున్నాం. మా అమ్మని నా ఏంటి ఫ్రెంచ్ ఫ్లాట్ జడ మా అంటే ఏం భలేదులే ఫ్రెంచ్ ఫ్లాట్ వద్దు ఏం వద్దు అని వేసే సగం చూడు జుట్టుని ఎట్ట చేసేసారో. జడలు ఎట్లా వేసుకుంటారు నీట్గా పైకి దూకొని అల్లుకొని మడి చేసుకుంటే జుట్టు అనేది ఎదగతుంది. ఆ జడలు ఈ జడలు అనేసి ఇప్పటి రోజుల్లో ఆ జడలే లేకుండా చేసుకున్నారని తిడతా వేస్తుంది అనమాట. మా అమ్మ ఒక పాయ జడ వేస్తుంది ఎప్పుడు. మా చెల్లి కానీ చూసిందంటే ఖచ్చితంగా ఈ వీడియో నవ్వుతుంది అనమాట. ఎందుకంటే మా అమ్మని మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మా జడేమా అంటే అటొక పాయి ఇటొక పాయి తీసి అంతే ఇంక అల్లేస్తుంది అనమాట. ఇంకా అదే జడ ఎప్పుడు అదే వేస్తుంది అనమాట. ఇప్పుడు నాకు కూడా మా దివ్యభారతి జడేమా అని అంటే దివ్యభారతి లేదు ఏ భారతి లేదు, వద్దు ఆ జడలన్నీ ఇది వేసుకో బాగుంటుంది, జుట్టు రేగదు ఏం రేగదు అని చెప్పి నాకు ఆ పాయి జడేస్తుంది అనమాట. నేను ఇంకా దివ్యభారతి జడేస్తుందేమో అందుకని తల తల ఉంచుతుందేమో అనుకుంటున్నా. అట్టొక పాయి ఇటొక పాయి తీసి అల్లుతుంద అల్లుతుందనమాట. అంటే వంచింది మెడ నొప్పి, అసలే నాకు హెల్త్ బాగాలేదంటే ఇంకొంచెం మెడలు నొప్పులండి, అసలు భలే నొప్పి ఉంది. ఇంకా మెడ అంతా నొప్పిగా ఉండేసరికి ఏంది బన్నీ ఫోన్ కోసం వెయిటింగ్ అండి. ఇప్పుడు బన్నీ అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఫోన్ కోసం వెయిటింగ్ అనమాట. నన్ను కాకా పడుతున్నాడు బన్నీ, అంత సులువుగా ఇవ్వను బన్నీ నేనైతేనా.
ఫోన్ పిచ్చి పట్టింది. ఇప్పుడు వీడియోస్లో కూడా ఎన్ని వీడియోస్ చూస్తుంటామండి మనం కదా బన్నీ, నీకు ఎన్నిసార్లు చూపించానా? ఎన్ని వీడియోస్లో చూసు చూసుంటామో పిల్లలకి ఫోన్ అలవాటు చేయకూడదు, ఫోన్ ఇవ్వకూడదు, కళ్ళు పోతున్నాయి, సైట్ వస్తుంది, ఎన్నో చూసుంటాం. ఆ ఫోన్ పేలిపోతుంది అని అని చెప్పేసి ఎన్ని చూసుంటామో. మా బన్నీ వాళ్ళకైతే ఎన్ని చూసినా అయినా బుద్ధి లేదు. చాలామంది పిల్లలు ఇలానే ఎడిట్ అయిపోయారు. మా అమ్మ అయితే అట్ యాక్ట్ చేసి ఇటు చేసి నన్ను నాలుగు తిట్టి అది ఇది చేసి జడైతే వేసింది. నేను ఫ్యాషన్ జడలు అయితే అస్సలు వేసుకోనండి, నిజంగా చెప్తున్నాను కదా. కాకపోతే ఈ ఎండకి పొల్యూషన్ వల్ల జుట్టు అలా అయిపోయింది. కానీ దాని మీద కేర్ తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. జుట్టుకి నేను అసలు కేర్ చేయను దాన్ని, అయినా అందుకే ఇలా చే కేర్ చేయని వాళ్ళకి జుట్టు అనేది వస్తుంది అనమాట. అవి పూసి అవి పూసి ఈ పూసి అదే కెమికల్ కలిసినవి అవి వాడి ఈ వాడి అంతా జుట్టు నాశనం చేసుకుంటున్నారు ఈ రోజుల్లో అయితే. నేనైతే ఏది వాడనండి. కోకోనట్ ఆయిల్, నెక్స్ట్ వచ్చి షాంపూ వచ్చేసి క్లినిక్ ప్లస్ షాంపూ. పిల్లలకి కానీ మీ ఇంట్లో మాకు మేము కానీ మొత్తం అదే వాడతాం. మేము ఏది పడితే అది వాడం. నేను అసలు వారానికి నెలకి అది పెట్టుకుంటారు ఇది పెట్టు మందార ఆకులు అది ఇది అని అంటారు, కానీ నేను అసలు అవి ఏం కూడా వాడను. ఎందుకో అసలు నాకు ఏది ఇష్టం సింపుల్గా అంతే, అట్లా ఉండాలి, అట్లా ఉన్నామో అట్లనే ఉండాలి అనిపిస్తుంది నాకైతే. నేనైతే అట్లనే ఉంటాను. ఇంకా మా అమ్మ అయితే నేనైతే పైకి వేసుకుంటాను అనమాట జడ. అంటే మా అమ్మ కిందకి వేస్తుంది, అల్లడం కూడా కిందకి వెళ్తుంది అనమాట. మా చెల్లి జడ వేసినా కూడా సగం వరకు వదిలేస్తుంది కింద రబ్బర్ బ్యాండ్ వేసి. నేను అలా వదలను, కొంచెం వదులుతా. మా అమ్మ కూడా జడేసిన పైకి వేస్తుంది అనమాట జడ. మా అమ్మ నా అదే చిక్కు పడిపోయింది అది ఇదంటే జుట్టుని ఇట్లా నాశనం చేసేసింది చూడు. కొబ్బరి నూనె నిండా పెట్టుకొని తలస్నానం చేసే ముందంట కొబ్బరి నూనె పెట్టుకొని తలస్నానం చేస్తే సిల్కీగా హెయిర్ బాగుంటుంది అనమాట. మా అమ్మ నేను ముందుకు వెళ్తున్నా, మా అమ్మ ఏమో ముందుకు వస్తుంది. ఇంకా నేను ఆ సోఫాలో నుంచి కింద పడిపోవాలా, నువ్వే వెనక్కి జరుగు అని అని చెప్పి అంటుంది అనమాట. అదండి, ఎవరైనా ఉంటే జడలు ఎన్ని రకాల జడలైనా వేయించుకోవచ్చు. మనకై మనం నాకై నేనైతే ఏ జడ వేసుకోలేనండి, నిజం చెప్తున్నాను కదా. నాకై నేను ఏది వేసుకోను, ఆ ఫ్లక్కర్ పెట్టుకొని వేసుకుంటాను తప్ప నాకై నేనైతే వేసుకోను జడలు. మా చెల్లి ఉన్నప్పుడైతే ఫ్యాషన్గా నా మీదే ప్రయోగించేదనమాట. అమ్మాయి కూడా బాగా వేస్తుంది, బాగా రెడీ కూడా చేస్తుంది. నేను ఇంకెవరినన్నా అయితే పిల్లలు మా ఇంటికి వస్తారనమాట, అంటే జడేయండి జడేయండి అని చెప్పేసి వస్తారు, వాళ్ళకి వేస్తాను అనమాట. జడలు వేసి మంచిగా రెడీ చేసి పంపిస్తాను. అందుకే దేవుడు మాకు ఆడపిల్లలు ఇవ్వలేదు, ఇద్దరిని మగ పిల్లల్ని ఇచ్చారనమాట. మా అమ్మ అయితే అటు ఇటు చేసి తిట్టి జడ అయితే వేసేసింది అనమాట. నేనైతే చెప్పాను కదా మీకు హెల్త్ ఏం బాగలేదు అది ఇది అని అంటారు మీరు కామెంట్స్లో, నాకైతే తెలుసు. ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో చేయాలి, ఎందుకంటే మీకైతే యూట్యూబ్లో నేనైతే అప్డేట్ ఇవ్వలేదు ఆ రోజు మాత్రం, బర్త్డే రోజు. ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్ అదే యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. దాని గురించి అయితే నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది ఇస్తానన్నమాట. ఇప్పుడైతే నా జడ వేయడం పాము జడ అయితే అమ్మా ఇవ్వకు.
జడ వేయడం అయితే అయిపోయిందన్నమాట. కొద్దిసేపు ఆగు, ఫ్యాన్ వేస్తే గాలికి వాయిస్ ఓవర్ అనేది కట్ కొంచెం ఇదిగా వస్తుంది మా, అందుకోసం కొద్దిసేపు ఆగు ఆగు పని. ఆ తర్వాత ఇంకైతే జడ అయితే అయిపోయిందని చూడండి. అందుకే నేనేం చెప్పానంటే మా ఆ కొసలంతా అక్కడ సగం వరకు కట్ చేయమా, కట్ చేస్తే మంచిగా వస్తుందంట ఎంటికలు అని చెప్పి అన్న. అంటే మా అమ్మని కట్ చేయమనలేదు, మా నార్మల్గా అడిగే ఏమంటదా అని. వద్దు అసలు జుట్టు కట్ చేయమాకు, లేనోళ్ళు ఏడుస్తుంటే జుట్టు కట్ చేస్తుందంటని అదొక క్లాస్ పీకింది. నెక్స్ట్ వచ్చి మా తిరుపతిలో ఇచ్చేస్తాను మా ఇచ్చేయాలని అంటే దేవుడికి ఇద్దులే, ఇప్పుడు ఆడపిల్లకాయలు గుండులు కూడా ఇవ్వకూడదంట, ఉట్టి కత్తిరింపులు ఇవ్వాలంట, గుండు ఇవ్వద్దు కత్తిరింపులు ఇవ్వాలంట అని అని చెప్పి అని అనింది. న్యూస్లో చూడట్లేదా మీరు అని అని చెప్పి అనింది. అదే మేము మాట్లాడుకుంటా ఉన్నామన్నమాట. అంతే కదండి, ఎవరికైనా ఎంత పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలున్నా ఎంత ఇదైనా కూడా అమ్మ అమ్మ దగ్గర మాత్రం మనం చిన్న పిల్లమే, ఎప్పటికీ కూడా చిన్న పిల్లలమే మనము. అంటే చిన్న కమ్మలు పెట్టుకున్నాను అనమాట, నా చెవులకైతే సెట్ అయిపోయినాయి. ఎప్పుడు జాలర్లు వేసుకో ఉంటా, ఇప్పుడైతే చిన్న ముత్యాల్లా పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయంటే నీకు సెట్ అయిపోయినాయి లే, నీకు కూడా చిన్న చెవులే కదా సెట్ అయిపోయాయి అని చెప్తుంది అనమాట మా అమ్మ. జడ అయితే అయిపోయిందంటే టైం వచ్చేసి లెవెన్ థర్టీ ఏమో అవుతుంది. ఇంకా కుక్కర్ స్విచ్ కూడా వేసేసి అన్నం ఉడికిపోతుంది. మేమైతే కుక్కర్లో పెట్టుకుంటాం. కుక్కర్ స్విచ్ చేసేస్తే పిల్లలు రాగానే అన్నం పెట్టేయచ్చు. అన్నం పెట్టి అన్నం తినడానికి కూడా వాళ్ళకి ఎంత బద్ధకం అంటే మా అమ్మే, మా అమ్మ ఉన్న రోజులు ఇంకా మా అమ్మే కలిపి పెట్టేస్తుంది అనమాట. వాళ్ళకి అంతా అయిపోతుంది, కలిపి పెట్టేసి తినేస్తారనమాట. తిన్న తర్వాత ఏమన్నా పడుకుంటారో పడుకోరు, మమ్మల్ని పడుకోనివ్వరు. ఇంకా నా జడ అయితే ఇలా ఉందన్నమాట, పాయి జడ. చూడండి మీరు కూడా ఎలా వచ్చిందో పాయి జడ అనమాట. మా అమ్మ వేసేది ఎప్పుడు ఎప్పుడు ఇలా వేస్తూ ఉంటుంది అనమాట పాయి జడ. నా జడ అయితే అయిపోయింది, పని అంతా అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఇప్పుడు అంటే అంటా ఉన్నాను అనమాట, అప్పుడే మా ఆయన గురించి ఏదో అంటున్నా అప్పుడే వచ్చాడు, నూరేళ్ళు ఆయుష్ బావా నీకు అని అని చెప్తుంటే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా బన్నీ వాళ్ళు అయితే తీసుకొచ్చేసాను అనమాట. బన్నీ వాళ్ళని కూడా వెళ్ళేసి వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా వచ్చి బెల్ట్ వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు అనమాట. చెప్పాను కదా నేను అప్పుడు ఒక వీడియో కూడా మీకు పెట్టినట్టే, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. షూస్ తీసేయడం, బెల్ట్, టై మొత్తం. బన్నీ పిచ్చోడు ఉన్నట్టు అన్నాడు అసలు. ఆ కటింగ్ ఎదిగిపోయింది. ఈరోజు మంగళవారం అని చేయించలేదు, రేపన్నా చేయించాలి. మ్యాడ్ త్రీనా టూనా Mad two Mad two movie వస్తుంటే అంటే పెన్ డ్రైవ్లో పెట్టి పట్టించుకొచ్చాను మా ఆయన, అది చూస్తూ డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట బన్నీ. మేము చాలా వరకు కూడా కొత్త సినిమాలు వస్తే సినిమా హాల్కి వెళ్ళి చూడం, ఇంట్లోనే పెన్ డ్రైవ్ వేసి చూపించేస్తాడు అనమాట మా ఆయన. అది బా అసలు అది మెచ్చుకోవచ్చు మా ఆయనకి. బయటికి సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూపినే చూపిడు, ఎప్పుడు పెళ్ళైన కొత్తల్లో అనమాట అది. ఇప్పుడైతే అస్సలు లేదు, ఆ కొత్త సినిమా ఏది రాకూడదు, ఆ పెన్ డ్రైవ్లో పట్టుకొని పెన్ డ్రైవ్లో పట్టించుకొని తీసుకొని వచ్చి మాకు టీవీ కేసు చూపించేస్తాడు అనమాట. కోర్టు మూవీ కూడా చూసేసాం మేము. కొత్త సినిమాలు ఏమొచ్చాయో చూసాం. వీడియో నచ్చితే please like, follow and share.